నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు నుండి తీసిన నెయ్యిని వాడించి కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలను గాయపరిచిన దోషులను కఠినంగా శిక్షించాలని కోరుతూ అమలాపురం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం స్థానిక గాంధీ సెంటర్ వద్ద ఆర్యవైశ్యులు నిరసన కార్యక్రమం చేపట్టారు.
శిక్షించాలి, శిక్షించాలి. తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన వారిని, తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన వారిని, తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన వారిని, తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన వారిని.
శిక్షించ
చెప్పండి, పవిత్రత గురించి చెప్పండి.
కొన్ని వందల సంవత్సరాలుగా శ్రీవారి లడ్డు అన్నది మన దేశంలోనే కాకుండా, మన మనసుల్లోనే కాకుండా ప్రపంచ భక్తులందరికీ కూడా స్వామివారి దర్శనం ఎంత ముఖ్యమో తిరుపతి లడ్డు కూడా అంత ముఖ్యంగా భావించేవారు.
వీడియో తీయండి.
అటువంటి ప్రపంచ భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినేలా అక్కడ జంతువుల యొక్క కొవ్వుతో చేసినటువంటి పదార్థాలు కల్తీ నెయ్యి వాడడం జరిగింది అని నివేదికలు కూడా ఆల్రెడీ బయట పెట్టడం జరిగింది. ప్రపంచ ప్రజల యొక్క భక్తులందరూ కూడా తిరుపతి ప్రసాదం పెడుతున్నారంటే జోళ్ళు విప్పేసి కాళ్ళు చేతులు కడుక్కుని కళ్ళ కత్తుకుని ఆ ఏడుకొండల స్వామి అనుగ్రహించి ప్రసాదాన్ని ఇచ్చినట్టుగానే భావిస్తారు. అటువంటి తిరుమల పవిత్రతకి ఈవేళ తిరుమల వెళ్ళాలన్నా, లడ్డు కొనుక్కోవాలన్నా, లడ్డు తినాలన్నా కూడా ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఇది కావాల్సింది చేశారా, జరగకూడదు జరగకుండా ఎవరికి తెలియకుండా జరిగిందా అన్నది పక్కన పెడితే భక్తుల మనోభావాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి దయచేసి ఇటువంటి పునరావృతం కాకుండా చే తిరుపతిలోనే కాదండి, హిందువులు లేదా భారతీయులు పవిత్రంగా భావించే ఎటువంటి పుణ్యక్షేత్రాల్లోని పుణ్యతీర్థాల్లోని కూడా ఇటువంటి జరగకుండా ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఉంది, తీసుకోవాల్సిన కోరుతున్నాం.
జై శ్రీమన్నారాయణ. మరి నేడు మనం పత్రికల్లోనూ, వీడియోల్లోనూ, ఎలక్ట్రానిక్ మాధ్యమాల్లోనూ చూస్తున్నాం. మరి ఏళ్ల చరిత్ర కలిగినటువంటి తిరుమల శ్రీవారి లడ్డూను జంతువుల కొవ్వుతో జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి కల్తీ నెయ్యితోటి శ్రీవారికి ప్రసాదం తయారు చేసి అది నివేదించడం అనేది జరుగుతాం. మరి మహా అపచారం. హిందూతత్వం నశించిపోతున్న టైంలో మరి ఇలాంటి కార్యక్రమాలు టీటీడీలో జరగడం అనేది చాలా దుర్మార్గం. మరి దీన్ని కోట్లాది మంది హిందూ భక్తులందరూ కూడా వ్యతిరేకించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మరి తిరుమల శ్రీమన్నారాయణుడు కలియుగ దైవమైనటువంటి శ్రీ మహానారాయణుడే ప్రత్యక్షంగా ఆయన వైకుంఠం నుంచి దిగి వచ్చి అక్కడ మనందరి కోసం, భక్తులందరి కోసం అక్కడ అర్చారూపంలో ఉండటం అనేది ఆనాడు ఆ కాలంలో రాజులతోటి అర్చకులతోటి కూడా మాట్లాడటం అనేది కూడా జరగడం అనేది మనం పురాణాల ద్వారా తెలుసుకుంటున్నాం. మరి అలాంటి విధానాలు ఉండి కోరిన కోరికలు తీర్చేటువంటి మన కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ తయారీలో ఇంత నీచానికి ఒడిపట్టినటువంటి అధికారులైనా అవనివ్వండి, అక్కడ ప్రజాప్రతినిధులైనా అవనివ్వండి, ఎవరినైనా కానివ్వండి, మరి ఆ యొక్క ఆ విషయాన్ని వెలికి తీసి కఠినంగా శిక్షించి వారికి తగిన బుద్ధి చెప్పాలని ఇక్కడ అమలాపురంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ ఆధ్వర్యంలో అమలాపురం గాంధీ సెంటర్ గడియార స్తంభం దగ్గర ఇవాళ ఒక కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. మరి ఆల్రెడీ ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారు దానిపై ఇవాళ ఈఓ గారు నివేదిక ఇవ్వడం జరుగుతుంది. టీటీడీ ఈఓ గారు వారు సీఎం గారు స్పందించి దాని మీద కీలక నిర్ణయాలు తీసుకోవడం అనేది చేస్తారని కూడా మనం చూస్తున్నాం, మన మీడియా ద్వారా తెలుస్తుంది.
నన్ను ముట్టుకో, నన్ను ముట్టుకో, నేను కల్తీ అవ్వాల,
అంతేకాకుండా మన హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా మరి ఆగమ వైదిక ధార్మిక పరిషత్ పెద్దలతోటి భేటీ అయ్యి సీఎం గారు మరి ఆలయ శుద్ధి సంప్రోక్షణ వంటి కార్యక్రమాలు కూడా చేసి, అంటే ఆ యొక్క అపవిత్రతను శుద్ధి చేసి తిరిగి పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని భక్తులకు అందించి తిరుమల పవిత్రను కాపాడటానికి.
నన్ను ముట్టుకోకు నాన్న.